హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో దేవుడి ఉంగరాలు పెట్టుకునే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలండి. కొంతమంది ఉంగరాలను స్టైల్ కోసం ధరిస్తూ ఉంటే, మరికొంతమంది జాతక ప్రకారం రకరకాల స్టోన్స్ ఉన్న ఉంగరాలను ధరిస్తూ ఉంటారు. అయితే మరికొంతమంది మాత్రం భక్తితో దేవుడి ఉంగరాలను ధరిస్తూ ఉంటారు. ఉదయం లేచిన వెంటనే కళ్ళకు అద్దుకోవాలి, దండం పెట్టుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. అయితే దేవుడి ప్రతిమ ఉన్న ఉంగరాలను ధరించడంలో కొన్ని పద్ధతులు పాటించాలని, లేకపోతే నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయని పండితులు చెప్తున్నారు. ఉంగరంలో ఉన్న దేవుడి ప్రతిమ తల మన మణికట్టు వైపు, దేవుడి కాళ్ళు మన గోర్ల వైపు ఉండేలా ధరించాలి. ఎందుకంటే మన శరీరం, చేతి గోర్లు భూమిని చూస్తూ ఉంటాయి. ఉంగరాలను కళ్ళకు అద్దుకునేటప్పుడు వాటి చేతిని ముడిచి కళ్ళను అద్దుకోవాలి. ముఖ్యంగా మహిళలు మాత్రం పీరియడ్ సమయం కంటే ముందే ఉంగరాలను, లాకెట్లను తీసి భద్రపరుచుకోవాలి. ఆ సమయంలో వాటిని ధరించకూడదు. అంతేకాకుండా భోజనం చేసేటప్పుడు ఎంగిలి అంటరాదు. వాటిని చేతిని ధరించి మాంసాహారాన్ని తినకూడదు. ఇక మద్యపానం, ధూమపానం అలవాటు ఉన్న వ్యక్తులు దేవుడి ప్రతిమ ఉన్న ఉంగరాలను ధరించి పొగ పీల్చడం, మద్యం సేవించడం చేయకూడదు. ఇటువంటి జాగ్రత్తలు పాటిస్తే దేవుడి ఉంగరాలను, దేవుడి ప్రతిమ గల